భక్తిహీనులు ఏం చేస్తారంటే అవసరం వచ్చిందని, అవసరమని ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నాడు అనుకో, మరలా అప్పు తీర్చరు. అర్థమైందా? భక్తిహీనుడు ఎలా ఉంటాడంటే తన అవసరం నిమిత్తం ఇచ్చాడు కదా, మరలా వాడి అవసరంలో ఇచ్చేయాలని అనుకోడు. ఆ అప్పుని ఎగ్గొట్టడానికి ఇంటి దగ్గర ఉండడు, ఊరంతా తిరుగుతాడు. సాయంత్రం 10ంటికో 11ంటికో వస్తాడు. ఎందుకని అప్పుడు వీడు రాడు కదా, పొద్దుటే 4 అవగానే లేచి వెళ్ళిపోతాడు. ఎందుకని? అప్పు తీర్చాలని. భక్తిహీనుడు అప్పు తీర్చడు, అప్పు చేస్తాడు కానీ అప్పు తీర్చడు. వాడి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎంతమంది లేరు అవసరంలో కాళ్ళు చేతులు పట్టుకుని అయ్యా నా పరిస్థితి దాన్ని బతిమాలి ఏదోలా కింద మీద పడి డబ్బులు అట్టుకెళ్ళి తర్వాత డబ్బులు అడిగితే వాడు చెడ్డోడు వీడి దృష్టికి. అర్థమైందా? భక్తిహీనుడంట అప్పు చేస్తాడు కానీ అప్పు తీర్చడంట. ఎవరి దగ్గర దొరికితే వాడి దగ్గర గుంజేసుకుంటాడు, ఎవరి దగ్గర దొరికితే వాడి దగ్గర లాగేసుకుంటాడు. కానీ తీర్చవలసినప్పుడు కానీ వాడు తీర్చడు. అంటే ఒక వ్యక్తి యొక్క కష్టార్జితాన్ని దోచుకునేవాడు ఎవడో తెలుసా? భక్తిహీనుడు. కష్టార్జితం వాడు ఎంతో కష్టపడి రూపాయి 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 పోగేసుకుని ఒక 10,000 పోగేసుకుని ఏదో ఇస్తే ఒక రూపాయి వస్తుందని ఆశించి ఇస్తే వాడు ఏం చేస్తాడో తెలుసా? 10,000 సమ్మగా ఖర్చు పెట్టుకుని, 10,000 ఆనందంగా ఖర్చు పెట్టుకుని వాడు ముఖం కూడా చూపించడు. కాబట్టి అప్పిస్తే ఒకసారి ఆలోచించుకోండి, వాళ్ళ భక్తిహీనులా భక్తి పరులా అని. భక్తిహీనులకు ఇచ్చావనుకో నీ అప్పు మళ్ళా తిరిగి రాదు, ఎన్ని సంవత్సరాలు గడిచినా ఇంకంతే. భక్తిహీనులు అప్పు చేస్తారు కానీ అప్పు తీర్చకయుందురు. ఎంత దుర్మార్గం తెలుసా? ఒకటి కష్టార్జితాన్ని అనుభవించేసి ఆడి దగ్గరే ఆడి కుటుంబాన్ని ఈడి కుటుంబాన్ని ముంచేసి బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? అప్పులు చేస్తే జీవితాన్ని గడిపే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? పల్లెటూరులో తక్కువే, టౌన్లో బాగా ఎక్కువ ఉంటారు. వాళ్ళు అప్పులు చేసి అక్కడి నుంచి అయిపోయి తెలిపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక ఆయన 30 లక్షలు అప్పు చేసి వెళ్ళిపోయాడు. ఎవరంతకే ఎవరు అనుకున్నారా? టీ కొట్టుడు. ఇటువంటి భక్తిహీనులు సమాజంలో పెచ్చి పెరిగిపోయారు. భక్తిహీనుల చేత సమాజం నిండిపోయింది. అందుకనే వారు అప్పు చేస్తారు కానీ అప్పు తీర్చరు, తప్పించుకుని తిరుగుతూ ఉంటారు. మరలా పైకి అప్పు ఇచ్చినోడి మీద నిందలేసి వాడు చెడ్డోడు, వాడు దుర్మార్గుడు అని వాడి మీదే లేనిపోని మాటలని వాడి జీవితాన్ని నాశనం చేసేస్తారు. అందుకే కీడు చేయనిదే వారికి నిద్ర పట్టదు. అప్పిచ్చినోడి జీవితాన్ని కూడా నాశనం చేసే అంత రకం, అంత పనికి మాలిన వాళ్ళు భక్తిహీనులు. అర్థమైందా? భక్తిహీనులు. అందుకని దేవుడు ఏమన్నాడంటే వారు వారి మార్గాన్ని విడవాలి. ఏం చేస్తారంటే భక్తిహీనులు చెడ్డగా ఎవరికైనా సొమ్ము వస్తే ఆ సొమ్మును అపేక్షిస్తారు. ఎవడైనా దొంగతనం చేసి 1 లక్ష రూపాయలు పట్టుకెళ్ళిపోతా ఉన్నాడు అనుకో, ఈ భక్తిహీనుడు కనబడ్డదనుకో, నాకు 10,000 ఇస్తే నేను చెప్పను, దోపిడీ సొమ్మును అపేక్షించడం. వాడేదో దోసుకున్నాడు, ఆ దోసుకున్నవాడు దాంట్లో ఈడు దోసుకుంటాడు. అర్థమైందా? భక్తిహీనుడు దోపిడీ సొమ్మును అపేక్షిస్తాడు. దోచుకునే వాడి దగ్గరికి వెళ్ళి వాడిని దోచుకోవడానికి ఇష్టపడేవాడు ఎవడు? భక్తిహీనుడు. ఆడు నిన్ను మోసం చేసి ఓ 10,000 అప్పు తెచ్చుకున్నాడు అనుకో, ఆ 10,000లో 10, 20 లాగేయడానికి వెళ్ళిపోతాడు. అర్థమైందా? ఇటువంటి క్రియలు కలిగిన వాళ్ళు భక్తిహీనులు. ఇంకా హీనులు ఏం చేస్తారంటే నీతిమంతుల్ని చంపేస్తారు, యథార్థవంతుల్ని చంపేస్తారు. భక్తిహీనులు నీతిమంతుల్ని క్షేమంగా బ్రతకనివ్వరు. నీతిగా బ్రతికేవాడినే చంపేస్తా ఉన్నారు, యథార్థంగా బ్రతికేవాడినే చంపేస్తా ఉన్నారు. అందుకని ఈ రోజు సేవకులకి, ఈ రోజు క్రైస్తవ విశ్వాసులకి క్షేమం లేదు. ఎందుకో తెలుసా? ఈ భక్తిహీనుల వల్ల. భక్తిహీనులు నీతిమంతుల్ని చంపజూచెదరు, యథార్థవంతులు వాళ్ళ మీద విల్లు పెట్టు ఉంటారంట. ఎప్పుడు వాడి మీదకి విల్లు వేసేద్దామా, వాడిని ఎప్పుడు నాశనం చేసేద్దామా, వాడి జీవితాన్ని ఎప్పుడు పతనం చేసేద్దామని ఎదురు చూస్తూ ఉంటారు. కయీను స్వభావం కలిగిన వాళ్ళు ఈ భక్తిహీనులు. నీతిమంతుడైన తన తమ్ముడిని చంపాడు ఎవరు? ఎందుకని? తన క్రియలు చెడ్డవి, తనలు మంచివి కనుక. అందుకని ఏం చేశాడంటే తన క్రియలు చెడ్డవి కనుక మంచి క్రియలను చంపేశాడు. కయీను స్వభావం కలిగిన వాళ్ళే భక్తిహీనులు. ఎందుకు చంపేస్తారో తెలుసా? నువ్వు మంచోడివి, నేను చెడ్డోడిని. నువ్వు మంచోడు అయితే సమాజంలో నీకు మంచి పేరు వస్తుంది, నేను చెడ్డోడిని కాబట్టి సమాజంలో చెడ్డ పేరు వస్తుంది. మంచోడిని చంపేస్తే నేనే మంచోడిని కనుక అప్పుడు ఏం చేస్తున్నారు? మంచోడిని చంపేస్తారు. అందుకని ఈరోజు సమాజంలో నీతులన్నీ బూతులు అయిపోయినాయి, బూతులన్నీ నీతులుగా మారిపోయినాయి. వారు మాట్లాడే ప్రతి బూతు కూడా ఈరోజు నీతిగా మారిపోయింది. నీతులన్నీ బూతులుగా మార్చేశారు. అటువంటి సమాజం ఈరోజు పెచ్చి పెరిగిపోతూ ఉంది. అటువంటి సమాజం పుట్టుకొస్తుందంటే కారణం ఎవరి వల్ల తెలుసా? భక్తిహీనుల వల్ల. అర్థమైందా? భక్తిహీనులు నీతిమంతులను చంపేస్తారు, బతకనివ్వరు, వాళ్ళని మనుగడ కొనసాగించనివ్వరు. ఎందుకో తెలుసా? తామే నీతిమంతులు అనుకోవాలని యేసు ప్రభువును కూడా చంపేసింది ఎవరో తెలుసా? భక్తిహీనులు. ఎందుకు? ఆయన మంచి క్రియలు చేస్తున్నాడు, నీతిగా బ్రతుకుతున్నాడు, యథార్థంగా బ్రతుకుతున్నాడు. అందుకని వారు ఏం చేశారో తెలుసా? భక్తిహీనులు అందరూ ఏకమయ్యి యేసు ప్రభుని చంపేశారు. నీతిమంతుడైన యేసు ప్రభుని చంపేసిన వాళ్ళు ఎవరో తెలుసా? భక్తిహీనులు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, భక్తిహీనులు తమ మార్గమును విడిచి వారు నా వైపు తిరిగిన ఎడల నేను వారి ఎడల జాలిపడుదును, వారిని నేను ఏం చేస్తానంటే బహుగా క్షమిస్తానంటే భక్తిహీనులకు కూడా దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు.
ఇంత దుర్మార్గులా? మనుషుల జీవితాన్ని పాడు చేసేసారా? అప్పులు చేసి తీర్చుకుంటారా? నీతిమంతులను చంపేస్తున్నారా? కీడు చేయండి నిద్ర పట్టదలకే. ఇటువంటి వారికి కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. ఏమన్నాడంటే, మీరు నా వైపు తిరిగిన ఎడల నేను మీ ఎడల జాలి పడతాను. మనుషుడు అనేవాడు ఎవడో కూడా మీ అందు జాలి పడ్డు, మీ నాశనాన్నే కోరుకుంటాడు. కానీ నేనేం చేస్తానంటే మీ యందు జాలి పడతాను, మీరు నా వైపు తిరిగిన ఎడల నేను మిమ్మల్ని బహుగా క్షమిస్తాను. అది దేవుని మనసు. ఇంత దుర్మార్గులైనా, ఇంత కీడు చేసేవారినైనా దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక అవకాశాన్ని ఇచ్చి క్షమిస్తాను అంటున్నాడు. ఎందుకో తెలుసా? వారు నశించిపోవడం కూడా దేవునికి ఇష్టం లేదు. దేవుని ప్రేమ అంటే అది. దేవుడు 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 అంటే దేవుడు ఎలాగే ఉంటాడు. దేవుని ప్రేమ ఏంటో కొన్నిసార్లు మనకు అర్థం కాదు. వాడు నశించిపోతాడు, వాడి జీవితం అయిపోయింది అనుకున్న సమయంలో కూడా దేవుడు వాడి ఎడల ప్రేమ చూపించి వాడిని క్షమించి మరలా వాడి జీవితాన్ని పొడిగించి వాడికి మంచి జీవితాన్ని అనుగ్రహించేవాడే దేవుడు, దేవుని ప్రేమ. అర్థమైందా? నినివే ప్రజలందరూ పాపం చేసి పాపానికి దగ్గర అయిపోయి భక్తిహీనులైపోయి చావడానికి దేవుని ఉగ్రతకు దగ్గర అయిపోతే దేవుడు ఏం చేశాడు తెలుసా? యోనాను పంపించాడు. ఒక్కసారి వెళ్ళి బాబు, ఒకసారి వెళ్ళి నా మాటలు కొంచెం అందించు. ఒకవేళ మాటలు విని వారి హృదయంలో ఏమన్నా పశ్చాత్తాపం కలిగి ఒకవేళ వాడి చెడుతనాన్ని విడిచిపెట్టి నా వైపు తిరుగుతారేమో, తిరిగితే ఒకవేళ నేను వాళ్ళని క్షమిస్తానేమో అని దేవుడు ఏం చేశాడంటే యోనాను పంపించాడు. ఇంత మంచి దేవుని కలిగి ఉన్న మనం ఎంతైనా గొప్ప భాగ్యవంతులం. భక్తిహీనుల ఎడలే ఎంత ప్రేమను కనుపరిస్తే మరి భక్తి పరులమైన మన ఎడల ఆయన ఇంకెంత ప్రేమను కనుపరుస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? నేను జాలి పడుదును, నేను బహుగా వారిని క్షమిస్తాను, వారిని నేను గద్దించకుండా వారి ఎదుట వరుసగా పెట్టి వాళ్ళని నిందించకుండా ఒక అవకాశాన్ని ఇస్తాను. మారితే సరే సరే, మారకపోతే అంటే భక్తిహీనులు కూడా నరకానికి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఒక అవకాశం, ఒక అవకాశం.